హలో, హాయ్, అందరికీ నమస్తే అండి. జై శ్రీరామ్. ఇది మన కొత్త ఉగాది పంచాంగానికి విడుదల చేసే క్యాలెండరు. ఈ సంవత్సరము మన సంవత్సరం తెలుగు సంవత్సరం పేరు వచ్చేసి శ్రీ క్రోధి నామ సంవత్సరము. ఇది మొదటి నెల మన తెలుగులో చైత్రమాసము, రెండవ నెల వైశాఖము, మూడవ నెల వచ్చేసి జ్యేష్ఠ మాసము, నాలుగవ నెల వచ్చేసి ఆషాఢ మాసము, ఐదవ నెల వచ్చేసి శ్రావణ మాసం, ఆరవ నెల వచ్చేసి భాద్రపద మాసం, అదే ఏడవ నెల వచ్చేసి అశ్వయుజ మాసము, ఎనిమిదవ నెల కార్తీక మాసము, తొమ్మిదవ నెల మగశిర రాశి మాసము, 10వ నెల పుష్యమాసము, 11 మాఘమాసము, 12వ నెల వచ్చేసి ఫాల్గుణము. ఇది మన తెలుగు పంచాంగం, దాని నుంచి తీయబడిన తెలుగు క్యాలెండరు. ఇది క్రోధినామ సంవత్సరంలో మొదటి మన చైత్ర మాసంలో ఉగాది పండుగ జరుపుకోవడము ఏప్రిల్ 9వ తారీఖున అందరూ జరుపుకుంటున్నారు. బ్రహ్మశ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శాస్త్రి సిద్ధాంతి శాస్త్రము బ్రాహ్మణవాడ ఆదిలాబాద్ వారిచే రచించబడినది. శ్రీ రామచంద్ర గోపాలకృష్ణ మందిరము ఆధ్వర్యంలో శ్రీ శ్రీ పరమానంద సరస్వతి కృపా ఆశీస్సులతో శ్రీ శ్రీ యోగీనంద సరస్వతి స్వామి వారు విడుదల చేయడం జరిగినది. Thank you. అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.